సూర్య న్యూస్ కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు చూస్తూనే ఉండండి. నిరంతర వార్తా ప్రసారాలు. అర్హులైన వారికి ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు ఎప్పుడూ ఇవ్వాలనేది ఫిబ్రవరి మొదటి వారంలో చెప్తాంరేపే అందరికీ ఇవ్వాలని అనుకున్నాం కానీ కొత్తగా చాలా మంది అప్లికేషన్లు పెట్టుకున్నారు కాబట్టి చివరి అప్లికేషన్ కూడా పూర్తిగా పరిశీలించి అర్హులందరికీ ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నాం. మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి.
ఈ ప్రభుత్వం చివరి అప్లికేషన్ వరకు అర్హులుంటే ఇచ్చే విధంగా లాంఛనంగా రేపు ప్రారంభించగలుగుతున్నాం. మిగతావి మొత్తము రేపే చేయాలనుకున్నాం. ఈ కొత్త అప్లికేషన్లన్నీ క్రోడీకరించడానికి టైం పడుతున్న కారణంగా ఫిబ్రవరి మొదటి వారంలో ఈ షెడ్యూల్ మొత్తం తప్పకుండా రాష్ట్ర ప్రజలందరికీ ఎప్పుడు ఎక్కడ ఎలా చేయబోతున్నామో అనౌన్స్ కూడా ఫిబ్రవరి మొదటి వారంలో తెలపటం జరుగుద్ది. అర్హులైన పేదవాళ్ళు ఎవరు కూడా అభద్రతకు లోనవ్వాల్సిన అవసరం లేదు.